ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom Darsi. Vivo నుంచి మనకు ఒక సరికొత్త మోడల్ లాంచ్ అయిందండి, Vivo V50 అండి. ఆల్రెడీ మన షోరూంలో ప్రీ బుకింగ్ జరుగుతున్న కస్టమర్స్కి మనం స్పెషల్ ఆఫర్ కూడా చెప్పుకున్నామండి. 1 ఇయర్ వారంటీతో పాటు అడిషనల్గా ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఇంకొక 1 ఇయర్ ఎక్స్టెండ్ వారంటీ వస్తుందండి. టోటల్గా 2 ఇయర్స్ వారంటీ వస్తుందండి. ఫీచర్స్ పరంగా చూసుకుంటే ఎక్సలెంట్ ఫీచర్స్ అండి. మెయిన్ కెమెరా 50 MP వస్తుంది, అల్ట్రా వైడ్ యాంగిల్ 50 MP వస్తుంది. అదేవిధంగా గ్రూప్ సెల్ఫీ కెమెరా కూడా 50 MP వస్తుంది. దీని బ్యాటరీ పరంగా చూసుకుంటే 6000 mAh battery వస్తుంది. అదేవిధంగా ప్రాసెసర్ వచ్చుంటే స్నాప్డ్రాగన్ 7 Gen 3 అండి. చాలా అంటే చాలా మంచి గేమింగ్ ప్రాసెసర్ అండి. అదేవిధంగా ఇది IP68 and 69 వాటర్లో పడినా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. అండర్ వాటర్ ఫోటోగ్రఫీ కూడా తీసుకోవచ్చు అండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఒకసారి డైరెక్ట్ మీకు దీన్ని లైవ్లో కూడా మీకు నేను ఇది వాటర్ అండి, ఇవన్నీ కూడా ఈ వాటర్లో వస్తుంది. డైరెక్ట్ నేను లైవ్లో వేస్తున్నాను మీకు. మీరు కూడా కావాలంటే వచ్చి మన షోరూమ్ దగ్గరికి వచ్చి మీరు ఇలా చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు అండి. అండర్ వాటర్ ఫోటోగ్రఫీ మనం ఫోటో కూడా మనము లోపల వాటర్లో పడిన తర్వాత కూడా మనం ఫోటో తీసుకుని కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఒకసారి నేను ఇది ఓపెన్ చేస్తాను చూడండి. ఒకసారి టచ్ కూడా క్లియర్గా పనిచేస్తుంది. ఫోటో కూడా తీసుకోవచ్చు అండి. ఒకసారి చూడండి క్లియర్గా. నేను వాటర్ కూడా క్లీన్ కూడా చేయలేదండి, డైరెక్ట్గా టచ్ కూడా కంప్లీట్గా వర్క్ చేస్తుంది. ఒకసారి మీరు చూడొచ్చండి. అండర్ వాటర్ ఫోటోగ్రఫీ అండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ తోటి క్యామ్ పరంగా దీనికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది. కెమెరా పరంగా అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. బ్యాటరీ పరంగా అయితే 6000 mAh battery. దీనికి వచ్చేసరికి మంచి గేమింగ్ ప్రాసెసర్ కూడా స్నాప్డ్రాగన్ 7 Gen 3 processor అండి. అదేవిధంగా దీనికి వచ్చేసరికి మనం స్పెషల్ ఆఫర్ కింద మనము స్పాట్లో మొబైల్ కొన్న వెంటనే ఒక బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నామండి స్క్రాచ్ కార్డ్ ద్వారా. ఆ బ్రాండెడ్ గిఫ్ట్స్తో పాటు మళ్ళీ మనము 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇస్తున్నామండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీరు సొంతం చేసుకోవాలనుకుంటే ఇప్పుడే మన షోరూమ్ దగ్గరికి వచ్చి ఈ మీరు వాటర్లో అండర్ వాటర్లో వేసి చెక్ చేసుకుని మీరు తీసుకోవచ్చండి. బెస్ట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నామండి. స్పాట్లో మొబైల్ కొన్న వెంటనే స్క్రాచ్ కార్డ్ ద్వారా కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నాము. అదేవిధంగా 1,50,000 రూపాయల విలువ యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇస్తున్నామండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీరు కావాలనుకుంటే కేవలం Vivo V15 ఇప్పుడే మీరు ప్రీబుక్ చేసుకోండి. మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దగ్గర నుంచి బెస్ట్ ఆఫర్ కూడా సొంతం చేసుకోవాలని కోరుకుంటూ Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.